హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చూడండి మా ఇంటి దగ్గర ఉన్న కూరగాయ మొక్కలకైతే నీళ్లు పోస్తున్నాను. మొన్న రెండు రోజులు మా మోటార్ ఆడలేదండి, అందుకని చెప్పి మొక్కలు అయితే బాగా వాడిపోయినాయి. ఇప్పుడైతే మోటార్ ఆడుతున్నాను అన్నమాట, అందుకని చెప్పి డ్రిప్ పైప్తో పెట్టేస్తున్నాను ఫుల్గా అన్నిటికీ. చూడండి పచ్చిమిరప చెట్టు ఇది, పచ్చిమిరపకాయలు అయితే చాలా కాసినాయి. ఎండలో పెడితే వాడిపోతాయి, వేడికని చెప్పి చచ్చిపోతాయి అని చెప్పి కొంచెం చల్లబడిన తర్వాత అయితే పెడుతున్నాను నీళ్ళు. చూడండి ఇవన్నీ ఇంటి దగ్గరే వేసుకున్నాను అన్నమాట, ఇంట్లో కూరగాయలు ఉంటాయని చెప్పి. కొన్ని వంగ మొక్కలు, పచ్చిమిరప మొక్కలు, ములగ చెట్టు అన్నీ ఇంటి దగ్గర వేసుకున్నాను. తెల్లంకాయలు కాసి మళ్ళీ అవిగా ములక్కాయలు పిందెలు ఉన్నాయా?
లేవు పేపర్స్.
పిందెలు పోతుంది. ఇదైతే ములగ చెట్టు, పిందెలు అయితే పడలేదు కానీ మళ్ళీ ఒకసారి పోసాం, మళ్ళీ పిందెలు పడలేదు. పూత అయితే ఉంది, కాస్తుందేమో చూడాలి. పూత చాలా ఉంది.
అరే రే.
ఇవి ఇవన్నీ కూడా పచ్చిమిరప మొక్కలు అన్నమాట.
అరే.
ఇంట్లోకి అయితే సరిపోతున్నాయండి పచ్చిమిరపకాయలు, బయట కొనట్లేదు. నాలుగైదు చెట్లు ఉన్నాయి కదా, వాటిల్లోనే సరిపోతున్నాయి. బాగా కాస్తున్నాయి చెట్లు. ఈ వంగ మొక్కలకు కూడా పూసేది.
ఇంకో నాలుగు మొక్కలు పోద్దాం. వంగ చెట్లు అయిపోతుంది, మళ్ళీ మొక్కలు తెచ్చుకుని వేసుకోవాలి మనం.
ఎందుకో ఇంట్లో వంకాయ విత్తనాలు కాపేస్తే సరిపోద్ది.
చూడు అయిపోతున్నాయి రా చెట్లు, ఎండిపోతున్నాయి.
అదే వంగ చెట్టు తెల్లంగా నల్లంగా విత్తనాలు కాపేసి
అవి పోస్తే ఎప్పుడుకో వస్తాయి. నర్సరీలో మొక్కలు తెచ్చుకుంటే నెలలో కాసేస్తాయి, నెల రెండు నెలల.
మళ్ళీ ఈత రావా వంక, మళ్ళీ ఈత రావు,
మళ్ళీ
మళ్ళీ ఈత రావు అనుకుంటా.
వస్తాయి. ఎర్రొచ్చేసినాయి చెట్లు.
ఇది ఇది బాగా
ఇది కూడా వచ్చేసింది, ఎర్రొచ్చేసింది, పాడైపోయింది చెట్టు ఇది ఎండకి.
పూత లేదు దీంట్లో, కులిపోయింది.
చూద్దాం, పీకేద్దాం ఇంకొన్ని రోజులు.